ఓం శం శనైశ్చరాయ నమః. అందరికీ నమస్తే అండి. Welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని భావిస్తూ, స్టార్టింగ్లో నేను శనైశ్చరుడు అనేటువంటి మాట విని ఉన్నా, తంబ్నేల్లో మీరు చెప్పినటువంటి విశేషం చూసి వచ్చి ఉన్నా, అసలు శని అనేటువంటి మాట వింటేనే ఒంట్లో వణుకొచ్చేటువంటి వాళ్ళం మనలో చాలామంది ఉంటాం. కానీ మన పూర్వజన్మలో చేసుకున్నటువంటి సుకృతం ఆధారంగానే మనకి ఈ మానవ జన్మలో ప్రతి ఒక్కరికి మూడుసార్లు ఏలిన నాటి శని అనేది వస్తుంది. ఆ సమయంలో గత జన్మలో మనం పాపాలు చేసి ఉంటే అవి కర్మ రూపంలో ఈ సమయంలో పడేటువంటి ఇబ్బందులుగా వస్తాయని, కానీ గత జన్మలో చాలా పుణ్యం చేసుకొని ఉంటే ఏలిన నాటి శని ఉండేటప్పుడు రాజయోగాలను అనుభవిస్తారు అనేటువంటి సత్యాన్ని గ్రహించే వాళ్ళం చాలా చాలా తక్కువ మంది ఉంటాం. ఏదైనా ఒక దారిలో ముళ్ళున్నాయి లేదా డేంజర్ అనేటువంటి ఒక బోర్డు పెట్టారనుకోండి, ఆ దారిలో తప్పకుండా వెళ్లాల్సినటువంటి సందర్భమే వస్తే కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఆ ముళ్ళ వల్ల కావచ్చు, ఆ రాళ్ల వల్ల కావచ్చు, మనకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు, కలగకూడదు అనేటువంటి జాగ్రత్తలతో ఆ ప్రయాణాన్ని సాగిస్తాం ముందుకి. అదేవిధంగా మనకి జాతకంలో ఏలిన నాటి శనైనా, అర్ధాష్టమ శనైనా, అష్టమ శని అయినా ఉంది, రాబోతోంది అని తెలిసినప్పుడు, దాని ప్రభావం ముందు ముందు ఎక్కువగా ఉండబోతోంది అనేటువంటి తెలిసినప్పుడు స్వామివారిని ప్రసన్నం చేసుకునేటువంటి మార్గాలు పాటించడం ద్వారా తప్పకుండా ఆ కర్మ అనుభవించేటువంటి విధానం అనేది సునాయాసంగా, నొప్పి అనేది తెలియకుండానే మన కర్మను మనం అనుభవించే విధంగా చేసుకునే మార్గాల్ని ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. ఎక్కడా స్కిప్ చేయకుండా దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇది మీకు మాత్రమే కాదు, మన కుటుంబంలో ఎవరికైనా శని దోషాలు ఉన్నా లేదా ఎవరైనా బంధువర్గంలో ఉన్నా వారికి కూడా ఉపయోగపడేటువంటి అద్భుత మార్గాలు. ఎందుకంటే మన ఛానల్ ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి చాలా సందర్భాల్లో చెప్పాను, నాకైతే జాతకంలో ఏలిన నాటి శని ఉందండి. దాని ఆధారంగా నేను పాటించే విధానాల్ని ఎప్పుడూ కూడా ఒక సప్త శనివార వ్రతంలో శనైశ్వర స్వామివారిని చేసుకుని వ్రతంలోనే శనైశ్వర సహితంగా సప్త శనివార వ్రతం చేసుకునేటువంటి విధానాన్ని చాలా సందర్భాల్లో నేను చెప్పడం జరిగింది. మరికొన్ని పరిష్కార మార్గాలు చెప్పవలసినటువంటి సమయం ఇప్పుడు వచ్చింది అనిపించింది. ఎందుకంటే ఆంగ్ల సంవత్సరంలోకి మనం అడుగు పెడుతూ ఉన్నా ఒక రెండు నెలల్లో నూతన సంవత్సరం అంటే మన తెలుగు సంవత్సరాది మొదలైనా కూడా అప్పుడు కూడా మనం అందరం కూడా ఖచ్చితంగా జాతకంలో శని దోషాలు ఉండే వాళ్ళ గురించి తెలుసుకుంటాం, వాళ్ళకప్పుడు తెలుస్తుంది. మామూలుగా అయితే ఇప్పుడు చెప్పాలంటే మకర, కుంభ, మీన రాసుల వాళ్ళకి, కుంభరాశికైతే last three and half to four years వరకు శనైశ్వర స్వామి ప్రభావం అనేది కొంచెం బాధ కలిగించే విధంగానే ఉండబోతోందనమాట. నెక్స్ట్ మీనరాశి వాళ్ళకైతే ఇప్పుడే స్వామివారు ఎంటర్ అయినటువంటి పరిస్థితి, మకర రాశికి చాలా లాస్ట్ స్టేజ్లో ఉన్నటువంటిది. సో అర్ధాష్టమ శని అంటారు. అర్ధాష్టమ అంటే స్వామివారిది అసలైన స్థానం కుంభరాశి కుంభరాశి స్థానం అనమాట. అక్కడి నుంచి నాలుగో స్థానం అంటే వృశ్చికం వస్తుంది. వీళ్ళకి అర్ధాష్టమం ఉంటుంది. అష్టమ శని అంటే అష్టమం అంటే ఎనిమిది. అక్కడి నుంచి నాలుగో స్థానంలో ఉండేది కర్కాటక రాశి. మనకుండే ఈ పన్నెండు రాశుల్లో స్వామివారి అసలు స్థానం కుంభరాశి నుంచి ఇవన్నీ కౌంట్ చేసుకుంటే ఆయన చూసేటువంటి చూపు, ఆయన ప్రభావం ఈ రాసులపై అష్టమం, అర్ధాష్టమం, పంచమం అని చెప్పి చెప్పి వీటి మీద ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి అని చెప్పి మన జ్యోతిష్య శాస్త్రం వరకు పెద్దవాళ్ళు పండితులు చెప్పేటువంటి మాటలు అనమాట. ఇవన్నీ కూడా చాలా గోచార రీత్యా అంటారు. అంటే కామన్గా అందరికీ చెప్పేటువంటి సూచన కింద ఈ పరిష్కార మార్గాలు ఉపయోగపడతాయి. అదే జాతకం మనం చూపించుకున్నాం అనుకోండి ఎవరికైనా, మన టైమింగ్ అనేది, పుట్టినటువంటి స్థలము, ప్రదేశము, సమయము, తేదీ ఇవన్నీ చెప్పినప్పుడు అసలు స్వామివారు మన జాతకంలో ఉన్నా, అంటే ఒక ఏలిన నాటో అర్ధాష్టమో అష్టమ శనిలో ఉన్నా కూడా స్వామివారి ప్రభావం మనకి యోగంగా ఉందా, మంచి జరగబోతోందా, లేకపోతే కొన్ని మానసికంగా ఇబ్బందులు ఎదుర్కోబోతున్నామా, అనారోగ్యాలు అనేవి రాబోతున్నామా అనేది కూడా జ్యోతిష్యంలో తెలుస్తుందన్నమాట. ఎవరైతే జ్యోతిష్యాన్ని నమ్ముతారో, మన సనాతన ధర్మాన్ని నమ్ముతారో వాళ్లకు మాత్రమే ఈ పరిష్కార మార్గాలు ఉపయోగపడతాయండి. చాలా సందర్భాల్లో మనం ఏది నమ్మలేకపోవచ్చు, కానీ జీవితంలో అనుకోకుండా సడన్గా అనుకున్నటువంటి పనేది జరగదు. అనారోగ్యం ఎందుకు వచ్చి వెళుతుందో కూడా అర్థం కాదు. ఒక పని అనుకుంటే పది అడుగులు వెనక్కి తోసేస్తూ ఉంటుంది. అసలు మానసికంగా విపరీతమైనటువంటి ఆందోళన, ఏం చేస్తున్నామో అర్థం కాదు, పిచ్చి పట్టినట్టుంటుంది. ఏ పని ముట్టుకున్నా కూడా ఆ పని అసలు ముందుకు కదలదు, చాలా నెమ్మదైపోతూ ఉంటుంది. ఎన్నో ఆశలు పెట్టుకుంటాం, జీవితం ఏంటి ఇంత దీనంగా అయిపోయింది అనేటువంటి సందర్భాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒకసారి మన జాతకాన్ని చూపించుకుంటే, జాతకంలో ఏ దోషంతో మనం బాధపడుతున్నామని తెలిస్తే ఆ పరిష్కార మార్గానికి గనక మనం ఆరాధన చేసుకుంటే గనక తప్పకుండా సునాయాసంగా ముందుకు వెళ్ళిపోయే రిజల్ట్స్ కొన్ని లక్షల మంది చేస్తూ ఉంటారండి. అందులో భాగమే ఎవరికైనా జాతకంలో అంటే ముఖ్యంగా చెప్పాలి అంటే గనక, అంటే గురువుల ద్వారా నేను తెలుసుకున్నటువంటి సూచన పరంగా చెప్తున్నానండి, ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు మధ్య వరకు కూడా కొన్ని రాసుల వారికి గోచార రీత్యా మాత్రమే, అంటే కామన్గా మానసికంగా ఆందోళన, అనుకున్న పనుల్లో ఆలస్యము, ముఖ్యంగా అనారోగ్యమైనటువంటి సమస్యలు ఇవన్నీ కనిపిస్తున్నాయండి. అందుకే ముందు జాగ్రత్తగా కీడెంచి మేలెంచాలి అని చెప్తారు. ముందు జాగ్రత్త ఉంటే గనక దేంట్లోనైనా కూడా సునాయాసంగా వెళ్ళిపోవచ్చు అని చెప్తారు కదా. అందులో భాగంగా కొన్ని పరిష్కార మార్గాలు ఇక్కడ చూపిస్తున్నానండి నేను. సో సప్త శనివార వ్రతంలో నల్ల నువ్వులు, నల్ల బెల్లం కలిపి దంచుకొని స్వామివారి రూపం చేసుకుని ఏడు నల్ల నువ్వుల ఉండలు నైవేద్యంగా పెట్టి చేసుకునే వ్రత విధానం. వెంకటేశ్వర స్వామిని ఆరాధించే వాళ్ళు ఎవరైనా ఒక సప్త శనివార వ్రతంగా కుదిరినప్పుడల్లా ఎప్పుడు మానసికంగా ఇబ్బంది అనిపిస్తోందో, పనులు జరగాలి అని అనిపిస్తుందో అప్పుడల్లా చేసుకోవచ్చండి. లేదా ప్రతి శనివారం కూడా నవగ్రహాల ఆలయంలో శనైశ్వర స్వామివారి దగ్గరకు వెళ్ళి నల్ల నువ్వులు స్వామివారి దగ్గర వేసి, నల్ల నువ్వుల నూనె ఉంటుంది కదా, స్వచ్ఛమైనటువంటి నూనె కాస్త ఒక తొమ్మిది స్పూన్లు తీసుకువెళ్ళి అక్కడ నైవేద్యంగా లేదా స్వామివారికి అభిషేకంగా వేస్తూ వచ్చినా కూడా ఖచ్చితంగా అండి మంచి పాజిటివ్నెస్ కనిపిస్తుంది. ఎందుకంటే శనైశ్వర స్వామివారు కర్మకారకుడు మాత్రమే కాదండి, అపారమైనటువంటి కరుణామూర్తి అండి. నిజంగా పిలిస్తే పలికేటువంటి దైవం అనమాట. మనస్ఫూర్తిగా ఓం శం శనైశ్వరాయ నమః అనుకొని, లేదా నీలాంజన సమాభాసం అని శనైశ్వర స్వామివారి శ్లోకం ఉంటుంది చూడండి, అది మనస్ఫూర్తిగా తలుచుకున్నా గాని ప్రతి శనివారం కూడా స్వామివారి నామస్మరణలోనే గడుపుతూ అబద్ధం చెప్పకుండా, ఎవ్వరినీ బాధ పెట్టకుండా సాత్వికంగా తలస్నానం చేసుకుని ఆ రోజు శివయ్య ధ్యానంలో గాని లేదా విష్ణు ఆరాధనలో గాని కాలభైరవ ఆరాధనలో గాని ఉంటే గనక చాలా హ్యాపీగా వెళ్ళిపోతుందండి మన శని పీరియడ్ అనేది. లేదా చాలా కఠినంగా ఉంది పరిస్థితి అనిపించినప్పుడు ఈ మార్గాలు ఖచ్చితంగా ఉపయోగపడతాయండి. కాలభైరవ అష్టకం అనేది ప్రతి శనివారం కాలభైరవుడు ముందు తలుచుకున్నా లేదా ఇంట్లోనే పఠనం చేసినా చాలా మంచిదండి. శివాభిషేకానికి ఎక్కువగా వెళుతూ ఉండడం కూడా ప్రదోష సమయంలో అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తుందన్నమాట. ఆంజనేయ స్వామివారికి శనివారం పూట తమలపాకులతో ఇరవై ఒక్క తమలపాకులతో దండగా గుచ్చి వేసిన, ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసిన, ఆరోగ్య సహకారం ప్రకారం నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసినా కూడా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందండి. వీలు చిక్కినప్పుడల్లా సుందరకాండ పారాయణ కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తుందండి. శనైశ్వర స్వామివారి దోషం మన జాతకంలో ఉంది అని తెలిసిన తర్వాత బాధపడకుండా ఈ పరిష్కార మార్గాలు, ఈ సూచనలతో అద్భుతంగా మన జీవితాన్నైతే ముందుకు సాగేలా మానసికంగా ప్రశాంతతనిచ్చేటువంటి మార్గాలనైతే నాకు తెలిసినవి మీతో పంచుకున్నానండి. సో ఎవరికైనా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. నమ్మకంతో చేస్తే మాత్రం అద్భుతమైన రిజల్ట్స్ నేనైతే చూశాను, మీరు చూడాలని కోరుకుంటున్నాను.